మన దేవునికి మన మీద ఎంతో శ్రద్ధ ఉంది. ఒకరోజు Sadhu Sundar Singh గారు ఒక మారుమూల ప్రాంతంలో ప్రార్థన ముగించుకొని సువార్త ప్రకటించిన తరువాత పడుకునే ముందు ప్రార్థనలో ఏకాంతంగా దేవుణ్ణి కనిపెట్టుకొని దేవుని సహవాసంలో ఆయన ప్రత్యక్షతను చూచుటకు ఒక స్థలానికి వెళ్ళి ప్రార్థన చేయటం ప్రారంభించాడు. ఆ ప్రార్థన దాదాపుగా 3 గంటల పాటు సాగింది. ప్రార్థన ముగించుకొని విశ్రాంతి తీసుకుందామనుకుని ఆయన పక్కకు చూస్తే ఆయన పక్కనే ఒక పులి కూర్చొని అలా ఉందంట. ఒక్కసారిగా Sadhu Sundar Singh గారు ఉలిక్కిపడ్డారు. వెంటనే ధైర్యం చేసుకుని చిన్నగా పక్కకు వచ్చేశాడు ఆయన. ఆ పులి ఆయన చూస్తూ ఉందంట, కానీ ఏమీ చేయలేదంట. Sadhu Sundar Singh గారు బయటకు వచ్చేసి ఎంతో ఆశ్చర్యానికి గురయ్యాడు. ఏమిటి, నేను ప్రార్థన చేసుకోవాలని ఎంచుకున్న స్థలము చిరుతపులి ఉండే స్థలమా అని ఆశ్చర్యపోయాడు. ఇక్కడ Sadhu Sundar Singh గారు ఆశ్చర్యపడింది పులిని చూసి కాదు, 3 గంటల పాటు ప్రార్థన చేసుకుంటుంటే ఆ పులి పక్కనే ఉన్నా కూడా ఏమీ చేయకుండా మౌనంగా ఉండటం చూసి ఆయన ఎంతో ఆశ్చర్యపోయాడు. అంత మాత్రమే కాదు కానీ దేవుడు చూపిన కృపను బట్టి ఇంకా సంతోషపడ్డాడు. ఈ మాటలు చదువుతున్న నీతో ఒక మాట చెప్పాలి అని ఆశపడుతున్నాను. Sadhu Sundar Singh గారి పక్కన పులి ఉందని ఆయనకి తెలియదు. తాను శోధనలో ఉన్నానని Sadhu Sundar Singh గారు దేవునికి ప్రార్థించలేదు. కానీ దేవుడు ఆయన పక్షమున ఉండి చిరుతపులి నోరు మూయించాడు. మిత్రమా, bible లో వ్రాయబడినట్లే కాదు, ఆ రాయబడింది నిజంగా మన జీవితాల్లో నమ్మితే నెరవేరుస్తాడు కూడా దేవుడు. bible లో ఏమని రాయబడిందంటే సింహాల నోళ్లు దేవుడు మోయించాడు అని. అవును, అప్పుడు సింహమైనా ఇప్పుడు పులైనా ఆయన నమ్ముకున్న వారిని ఆయన రక్షించడానికి సమర్థుడు. ఆయన ఎంతో కృప చూపి మనం అడగక ముందే మన అక్కరలేంటో అవసరాలేంటో ఆయనకి చక్కగా తెలుసు. ఈరోజు ఏ పరిస్థితుల గుండా మన ప్రయాణం సాగుతుందో, నువ్వు ఎంత కన్నీరు కార్చుతున్నావో, నువ్వెంత బాధపడుతున్నావో ఆయన చూస్తూనే ఉన్నాడు. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకి తెలుసు అని మత్తయి సువార్తలో వ్రాయబడింది. స్నేహితుడా, ఆయన్ని నమ్ముకొని ముందుకు కొనసాగు.